గత 2006 నుంచి Aadhaar card, ration card, voter ID, ఇంటి పన్ను, కరెంటు బిల్లు అన్ని అక్కడే ఉన్నాయి. మీరు అక్కడ ఉండట్లేదు, నాన్ రెసిడెన్షియల్ అని చెప్పి మాకు ఇంతవరకు పోలవరంకి సంబంధించిన గృహం కానీ ప్యాకేజీ కానీ ఏది మంజూరు చేయలేదు. డ్రైవింగ్ ఫీల్డ్ అశ్వరావుపేట, భద్రాచలం అటు వెళ్ళి డ్రైవింగ్ చేసుకుంటుంది. కానీ నేను ఆ ఊర్లో ఉండట్లేదు, నాన్ రెసిడెన్షియల్ అని చెప్పి ప్యాకేజ్ చేశారు. అలా నాలాగా ఊరికి ఒక 20 మందిని 30 మందిని తీసేశారు. ఇంతవరకు ఏ న్యాయం జరగలేదు. దాదాపు తిరగడానికి ఒక 2-3 లక్షలు ఖర్చు పెట్టుంటాం మీటింగ్లకు, మన కలెక్టర్ ఆఫీసు మీటింగ్లకు, ఈఓ గారి దగ్గరికి, అక్కడికి ఇక్కడికి. మళ్ళీ దీంట్లోనే మళ్ళీ వీఆర్ఏలకు వీఆర్ఓ కమిషన్లు అండి. అధికారుల చుట్టూ 4-5 సంవత్సరాలు తిరుగుతున్నామండి. తిరిగి తిరిగి మాకు అసలు ఈ ప్యాకేజ్ ఎందుకు అనుకున్నామండి.
మా వాళ్ళ తాతల తండ్రుల కాండి భూమి పుట్ట అన్నీ ఉన్నాయి. కానీ బతుకు తేరు కోసం 2 సంవత్సరాలు వ్యవసాయం చేస్తే మాకు లాస్ వచ్చిందని 2-3 నెలలు బయటికి వెళ్ళాం. బయటికి వెళ్ళిన పాపానికి మాకు ఇల్లు లేకుండా, ప్యాకేజీ లేకుండా, ఏమి లేకుండా చేశారండి. ఈ రోజున అందరికి ఇల్లు ఉంది, కానీ ఆ ఊరు అందరూ వచ్చేసారు. మేము వచ్చేయాలి కదా, మరి మేము ఒక్కలం అంటే బాగోదు కదా, ఇక్కడికి వచ్చి అద్దె కట్టుకుంటున్నాం. సొందనాలో పెడితే సర్లే అని సొందనా నుంచి మండల ఆఫీస్కి వచ్చిందట. మండల ఆఫీస్ నుండి మాకు ఇంక్వైరీ రావాలి కదండి. ఇంక్వైరీ రాకుండా అక్కడిదక్కడే రాసి పంపించేసారు.